ఫిబ్రవరి 27, 2025న జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్కు మద్దతుగా మంగళవారం కొవ్వూరు పట్టణంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, MRO office, sub treasury office, sub registration office, town police station, court bar council, ABN college నందు పనిచేసే అందరు ఉద్యోగులను మరియు తాళ్లపూడి మండలం వేగేశ్వరపురం, బల్లిపాడు, పెద్దేవం, మలకపల్లి గ్రామాల్లో సచివాలయాలు, ప్రభుత్వ స్కూల్స్ ఉద్యోగులను కలిసి వారి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఓటు పేరాబత్తుల రాజశేఖర్కి మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి వేసి గెలిపించవలసిందిగా కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు కోరారు. ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు వెంట కొవ్వూరు నియోజకవర్గ పరిశీలకులు గొర్రెల శ్రీధర్, ద్విసభ్య కమిటీ సభ్యులు కంటమని రామకృష్ణారావు, మాజీ municipal chairman Surapaneni Chinni, Suryadevara Ranjith Kumar, Madiga corporation director Vemagiri Venkatrao, cluster incharge Penumaka Jayaraju మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఓటు ఎక్కడ ఉంది?
పోటీ చేస్తారు. దీనికి ఎన్నికల గుర్తులు ఉండవు. ప్రయారిటీలో 1, 2, 3 అంటే వేయాలి. సీరియల్ నెంబర్ 1 ఉంటుంది. దీని పేరు, దీని పేరు తిరంగా ఫోటో ఉంటుంది. ఫోటో పక్కన ఇక్కడ ఒకటే అంకె వేయాలంతే, ఇంకేం చేయకూడదు. పోయింది ఉన్నాను కానీ ఇంటూ కానీ టిక్ కానీ ఏం పెట్టకూడదు. పెడితే మీ ఓటు వినండి.
ఓకే సార్, అందరూ ఒకసారి చూడండి. Okay sir.
NDA కూటమి అభ్యర్థి రాజశేఖర్
సర్వతి గారు ఆ పక్కెళ్ళండి. సర్వతి గారు ఆ పక్కెళ్ళాలి, మీకు కనపడలేదు.
Okay sir.
ఈ పేరాబత్తుల రాజశేఖర్ గారికి అత్యధిక ఓట్లు వేసి నెగ్గించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you. మీరు మాట్లాడేది ఏంటంటే మాట్లాడండి. ఓట్లు టైం తక్కువ ఉన్నాడు. ఈ వేడి మీద అన్ని కాలేజీలు, అన్ని స్కూల్స్, అన్ని ఆఫీసులు కూడా తిరుగుతూ మన కోర్టు కూడా వచ్చింది.
కాబట్టి ఎలక్షన్ మీద పెడదాం. కానీ మరి తప్పనిసరిగా మళ్ళీ మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాం.
అలాగే ఒకసారి మీరు మీటింగ్ పెట్టి నన్ను పిలవండి, వస్తాను, నో ప్రాబ్లం.
తప్పనిసరిగా మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాం, మీరు రావాలి ఒకసారి.
అలాగే వస్తాను. అందరికీ నమస్కారం. ఉభయ తూర్పు గోదావరి, ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఈ నెల 27వ తారీఖున జరుగుతూ ఉన్నాయి. దాని నిమిత్తం ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారు ఎన్డీఏ కూటమి తరఫున బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఆయన అత్యధిక ఓట్లతో గెలిపించాలని చెప్పని కొవ్వూరు నియోజకవర్గంలో 9754 ఓట్లున్నాయి. దీని నిమిత్తం ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కానీ, వ్యవసాయదారులు కానీ, నిరుద్యోగులు కానీ, ఎవరైతే గ్రాడ్యుయేట్ ఓటు ఉన్నటువంటి నమోదు చేయించినటువంటి వాళ్ళు ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి కూడా డోర్ టు డోర్ వెళ్ళి, ఆఫీసులకు వెళ్ళి, కాలేజీలకు వెళ్ళి, స్కూల్స్కి వెళ్ళి పేరాబత్తుల రాజశేఖరం గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో నెగ్గించాలని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ కొవ్వూరు పట్టణంలో ఇప్పుడు మనం ఉన్నటువంటి ఏబిఎన్ కాలేజీ నుంచి కోర్టు, అదేవిధంగా పోలీస్ స్టేషన్స్, సబ్ రిజిస్టర్ ఆఫీసులు, degree college, junior college, high schools, ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా మేము తిరుగుతూ అందరినీ కూడా రాజశేఖరం గారి తరఫున ప్రచారం చేస్తూ ఓటు మొదటి ప్రాధాన్యత ఓటు. ఎందుచేతంటే ఇది అన్ని ఎన్నికల్లాగా ఎన్నికల గుర్తులుండవు. సీరియల్లో దాదాపుగా 35 మంది పోటీ చేస్తా ఉన్నారు. అందులో మొదటి ఒకటో సీరియల్లో ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖరం గారికి పేరుంటది, పేరు పక్కన ఫోటో ఉంటది, ఫోటో పక్కనే బాక్స్ ఉంటుంది. ఆ బాక్సులు ఒకటని చెప్పని మా ఒకటే అంకి మాత్రం వెయ్యాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. ఆల్రెడీ ఆయన ఎన్నిక ఇప్పటికే ఆల్రెడీ కంప్లీట్ అయిందని మేము భావిస్తా ఉన్నాం. 3,15,000 ఓట్లు ఉన్నాయి సుమారుగా. 3,15,000 ఓట్లు మొదటి ప్రాధాన్యత ఓటుతోటి అత్యధిక ఓట్ల మెజార్టీతోటి ఇలా పేరాబత్తుల రాజశేఖరం గారు గెలవబోతున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు గడిచినట్టు 2024లో శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా మెజార్టీ సభ్యులకి ఇవాళ ఎన్డీఏ కూటమిని అధికారంలోకి ఇచ్చి ఇవాళ ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసే అవకాశం కల్పించారు. దాంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, మోదీ గారి సహకారంతో ఈరోజు రాష్ట్రం ముందుకి పయనిస్తున్న పరిస్థితి ఉంది. ఎవరైతే ఇలా గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ఆలోచనతోటి ఇప్పటికీ ఎన్డీఏ కూటమి ప్రకటించింది. అందులో భాగంగా గత నెల రోజుల క్రితం ఇదే కాలేజీలో జాబ్ మేళా, మెగా జాబ్ మేళా పెట్టి దాదాపుగా 1200 మంది ఇక్కడికి అటెండ్ అయితే దాదాపుగా 700 మంది వరకు కూడా ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి కూడా ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఇదే కాలేజీలో ప్రిన్సిపాల్ గారు, స్టాఫ్ యొక్క సహకారంతో కూడా ఇక్కడ కాలేజీ నిర్వహించడం, వాళ్ళందరూ కూడా జాబు నియామక పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగ కల్పన చేసి పరిశ్రమలు తీసుకొచ్చి ఆల్రెడీ మెగా డిఎస్సి కూడా తీస్తా ఉన్నాం. జూన్ కల్లా కూడా అది కూడా పూర్తవుతుంది. ఉద్యోగస్తులు అందరికీ కూడా, నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాల కల్పనతో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి ఏదైతే ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి పేరాబత్తుల రాజశేఖరం గారికి మీ యొక్క ప్రాధాన్యత ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక ఓట్లతో గెలిపించాలని చెప్పని కోరుతా ఉన్నాం.